యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాలను దేవుడు కట్టునుగాక. ప్రతిరోజు కూడా వాక్యం చేత మన బలపరుస్తున్న దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ దినము ఆ దినానికి సరిపడా వాక్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తున్నందుకు మనము ఎంతగానో సంతోషిస్తూ అలాగే దేవుని స్తుతించే వారముగా ఉండాలి. అయితే ఈరోజు కూడా మరి యొక్క శ్రేష్టమైనటువంటి వాక్యం నుండి దేవుడు బయలుపరుస్తున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, మార్కు సువార్తమానము 10వ అధ్యాయము 27వ వచనం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనేను. ప్రియమైన సహోదరి సహోదరుడా, చదివినటువంటి ఈ వాక్యం భాగాన్ని గన గమనించగలిగినట్టయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఇది మనుషులకు అసాధ్యమే, మనుషులకు కష్టతరమే, మనుషులకు ఇబ్బందికరమే, మనుషులు వీటిని తీసివేసుకోవడం అసాధ్యము. కానీ ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి మాత్రము సమస్తము సాధ్యమే అంటున్నాడు. ఏదైనా దేవుని వల్లనే సాధ్యం. నీలో ఉన్న పాపము తొలగించబడాలన్నా, నీ యొక్క భర్త మారాలన్నా, నీ ఇంట్లో పరిస్థితులు మారాలన్నా, అప్పుల నుండి బయటికి పాడాలన్నా, నువ్వు అనుభవిస్తున్న భయంకరమైనటువంటి దరిద్రం కానీ శాపం కానీ మరి ఏదైనా సరే వాటి నుండి బయటపడాలన్నా, లేదా నీకు సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా, మరి ఏది కావాలన్నా ఇది మనుషుల వల్ల కలిగేది కాదనే విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. మనుషుల వల్ల కాదు, మనుషుల వల్ల ఏది కూడా ప్రతిఫలం ఉండదు. అందుకే దేవుని మీద మనం ఆధారపడాలి, దేవుని మనం నమ్ముకోవాలి, దేవుని దగ్గరికి చేరాలి. ఆయన దగ్గరికి చేరినప్పుడు ఆయన మన పట్ల సమస్తమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు, సమస్తమైన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఇలాగే ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో ఒక స్త్రీ చాలా వేదన పడుతూ ఉంది. ఎంతటి వేదన అంటే తను రక్తద్వారాలు కారుతూ, అలాగనే భయంకరమైనటువంటి పెయిన్, నొప్పి, భయంకరమైనటువంటి దుర్వాసన, భయంకరమైనటువంటి వేదన, భయంకరమైనటువంటి శోధన అన్ని కూడా ఆ తల్లిలో ఉన్నాయి.
ఆ రక్తం అనేది అలా కారుతూనే ఉంది. తను తెలిసిన చోట చూపించుకుంటుంది, అయినా ప్రతిఫలం కలగలేదు. పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళింది, ప్రయోజనం లేదు. అక్కడ బాగెత్తదంటే అక్కడికి వెళ్ళింది, ఇక్కడ బాగెత్తదంటే ఇక్కడ పరుగులు పెట్టింది. ఎక్కడ పరుగులు పెట్టినా ఎక్కడికి వెళ్ళినా తన బ్రతుకులో శూన్యమే మిలుగుతుంది, వేదనే మిలుగుతుంది, దుఃఖమే మిలుగుతుంది. కానీ తనకున్నటువంటి ఆ రోగం అనేది పోవడం లేదు, ఆ రోగం నుండి విడుదల కలగడం లేదు. మనుషులందరికీ చూపించుకుంటుంది, మనుషుల దగ్గరకు అందరికీ పోతుంది, అన్ని చోట్ల డబ్బు అంతా ఖర్చు పెట్టుకొని సమయానంతా కూడా ఖర్చు పెట్టుకున్నా ఏమాత్రం కూడా కొద్దిగంటే కొంచెం కూడా ప్రయోజనం లేదు, కొంచెం కూడా లాభం లేదు. ఏడుస్తుంది. చివరికి ఏమైపోయిందంటే తన పరిస్థితి తెలుసా అండి? ఎవ్వరు కూడా తనను తన దగ్గరికి చేర్చుకునేవారు కాదు, ఆదరించేవారు కాదు, పలకరించేవారు కాదు, మాట్లాడేవారు అసలే కాదు. ఎందుకో తెలుసా? తన దగ్గర ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ రక్తము వల్ల వచ్చే వాసన, ఆ రోగము 12 సంవత్సరాల పాటు రక్తస్రావముతో ముగ్ధులుగా మారిపోయింది. వేసుకున్న బట్టలన్నీ కూడా రక్తముతో నిండిపోతూ ఉంది. ఎలా అండి? ఎలా ఎలా ఎప్పుడు బాగుపడతాను నేను? ఎలా బాగుపడతాను? ఏ నాథుడు నన్ను బాగు చేస్తాడు? ఏ భగవంతుడు నన్ను బాగు చేస్తాడు అని రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రయోజనము లేదు. కానీ ఓ రోజు తన చెవున వినబడింది, యేసు ప్రభు ఈ మార్గాన వస్తున్నాడు, ఆయనను గనుక పట్టుకోగలిగితే, ఆయన చేత ప్రార్థన చేయించుకోగలిగితే, కనీసము ఆయన ఆ యొక్క చొక్కను ముట్టుకోగలిగితే సంపూర్ణ స్వస్థత దొరుకుతుంది, ఈ రక్తధారలు ఆగిపోతాయి, లోపటున్న సర్వ రోగముల నుండి విడుదల కలుగుతుందని నమ్మి విశ్వసించింది. కానీ భయం లోపట, ఎందుకో తెలుసా? యేసు ప్రభు పెద్ద వ్యక్తి కదా, యేసు ప్రభు చుట్టూ జనాలు ఉంటారు, ఆయన చుట్టూ శిశువులు ఉంటారు, ఇంకా జన సమూహం అందరూ ఉంటారు. ఈ జన సమూహాన్ని దాటుకొని నేను ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి? ఆయన చేత నేను ఎప్పుడు ప్రార్థన చేయించుకోవాలి? అసలు నన్ను ఆయన దగ్గరికి రాణిస్తారా రానియరా అనే ఒక ప్రశ్నార్థకంలో మిగిలిపోయింది. కానీ తెలియని ఒక ధైర్యము మరలా తెచ్చుకుంటుంది. కనీసం నేను ఎవ్వరు తెలియకోకుండా ఆయన చెంగు, ఆయన వేసుకున్న ఆ యొక్క ఆ అంగి చొక్క చివరి భాగంన ముట్టుకుంటాను, నేను బాగుపడాలి అని ఆమెలో ఆశ కలిగింది. ఆశ కలిగినటువంటి ఆ స్త్రీ ఏం చేసిందో తెలుసా? ఎవ్వరు తెలియకోకుండా యేసు ప్రభు ఏ ప్రాంతానికి వచ్చాడో, యేసు ప్రభు ఏ చోట నిలబడి ఉన్నాడో, యేసు ప్రభు ఎవరికెవరికి కార్యాలు చేస్తున్నారో ఆ చోట తెలుసుకొని తను నెమ్మదిగా రావడం ప్రారంభించింది. అలాగే రక్తధారాలు కారుతూ ఉన్నాయి. అయినా యేసు ప్రభుని నేను తాకాలి, యేసు ప్రభుని నేను ముట్టుకోవాలి అని ఒక సంకల్పం తనలో నాటుకుందండి. ఒక విశ్వాసం తనలో భద్రపరుచుకుంది. ఒక నమ్మకం తను పెట్టుకుంది. పెట్టుకున్న నమ్మకం ప్రకారం, సంకల్పం ప్రకారం, తీసుకున్న తీర్మానం ప్రకారం బయలుదేరింది. యేసు ప్రభు అంత దూరంలో ఉన్నాడు.
రానే వస్తుంది. చుట్టుముట్టు వేల ప్రజలు చేరి ఉన్నారు ఆయన చుట్టూ. ఎంతో మంది ఆయన చేత ప్రార్థన చేయించుకుంటున్నారు, ఎంతో మంది ఆయన దగ్గరకు వెళ్తూ ఉన్నారు. ఈమె ఆ జనాలను చూసి మరింత భయంతో భయపడుతుంది. అయినా నేను దేవుణ్ణి తాకాలి, దేవుణ్ణి ముట్టుకోవాలి అనే సంకల్పం ఈమె స్థిరపరచుకుంది కదండి. స్థిరపరచుకున్నప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. అలాగే ఈ తల్లి ఏం చేసిందో తెలుసా? ఆ రక్తము మడుగులో ఉండి కూడా అలాగనే వంగి వంగి కాళ్ళ మధ్య వాళ్ళ మధ్య నెట్టుకుంటూ అలాగే ఎవరికంట పడుకోకుండా చివరి యేసు దగ్గరకు వచ్చి యేసు ఆ యొక్క అంగి చొంగును ముట్టుకుంది, చివరి భాగం ముట్టుకుంది. వెంటనే ఏం జరిగిందో తెలుసా? ఒక గొప్ప అద్భుతం జరిగింది, ఒక గొప్ప ఆశ్చర్యకార్యం జరిగింది. 12 సంవత్సరాల తన నిరీక్షణకు ఒక ముగింపు పలికింది. 12 సంవత్సరాలు ప్రయాసపడిన ప్రయాసకు ఒక అర్థం చేకూర్చబడింది. ఏంటో తెలుసా? కారుతున్నటువంటి రక్త ద్వారాలు వెను వెంటనే ఆగిపోయాయి, వెను వెంటనే రావడం బంద్ అయిపోయింది. సంపూర్ణ స్వస్థత. సహోదరి, 12 సంవత్సరాల స్త్రీ ప్రయాసపడింది, 12 సంవత్సరాలు మనుషుల చెంతకు చేరింది, డాక్టర్ల చుట్టూ తిరిగింది, నైట్ వైద్యాల చుట్టూ తిరిగింది, అక్కడికి వెళ్ళింది, ఇక్కడికి వెళ్ళింది, డబ్బు పెట్టుకుంది, అన్ని చేసింది. కానీ తనకున్నటువంటి ఆ రక్తస్రావం నుండి తను బయట పడలేకపోయింది. 12 సంవత్సరాలుగా తన వేదన, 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 దుఃఖము ఇలాగనే కృంగిపోయింది. కానీ ఏ రోజు కూడా తన జీవితంలో ఇలాంటి ఒక కార్యం చూస్తాను అని అనుకోలేదు, భావించలేదు. కానీ 12 సంవత్సరాల నిరీక్షణకు, 12 సంవత్సరాల విశ్వాసానికి, నమ్మకానికి ముగింపు తను సంపూర్ణ స్వస్థత పొందుకుంది. అందుకే దేవుడు అంటాడు కదా, ఇది మనుషులకు అసాధ్యం. మీరు మనుషుల పైన ఆధారపడుతున్నారు, అసాధ్యం. మీరు మనుషులను నమ్ముకున్నారు, అది అసాధ్యం. మనుషులు సహాయం చేస్తారు అనుకుంటున్నారు, అది కూడా అసాధ్యం. మనుషులు అది ఇస్తారు, ఇది ఇస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని అనుకుంటున్నారు, అది అసాధ్యమే. మీరు దేవుని మీద నమ్మకం పెట్టుకోండి, దేవునికి సమస్తము సాధ్యం అంటున్నాడు. దేవునికి మాత్రమే సాధ్యం. నువ్వు ఇంతవరకు అంటున్నావే నా భర్త ఇంకా మారాడని, నువ్వు ఇంతవరకు అంటున్నావే నా పిల్లలు ఇంకా నా మాట వినరని, నువ్వు ఇంతవరకు అంటున్నావే నా భార్య నా చేయి దాటిపోయిందని, ఇంతవరకు అంటున్నావే నా సమస్యలు తెగిపోవని, ఇంతవరకు అంటున్నావే నా రోగం నా నుండి విడుదల కలగదని, ఇంతవరకు అంటున్నావే నేను ఇంకా బాగుపడలేను, ఇంకా నా బ్రతుకింతే, ఇంకా నా జీవితం ఇంతే అని నీకు నువ్వే గొనుక్కుంటూ సనుక్కుంటూ మంచంలోనే కృంగి ఉన్నావే. ఒక్కసారి ఈ వాక్యం విన్న తర్వాత నమ్మకం పెట్టు, విశ్వాసం పెట్టు. దేవుడు నిన్ను విడిపిస్తాడు, దేవుడు నీకు స్వస్థతనిస్తాడు, దేవుడు నీ భర్తను మారుస్తాడు, దేవుడు నీ పిల్లలు నీ మాట వినేటట్టుగా చేస్తాడు. ఎప్పుడో తెలుసా? పూర్తిగా దేవుని మీద ఆధారపడినప్పుడే, సంపూర్తిగా దేవుని మీద ఆధారపడినప్పుడే. నిజమే, ఈరోజు చాలా మంది కూడా విశ్వాసం ఉందండి, విశ్వాసం లేదంటలేను. కానీ విశ్వాసంతో పాటు మనుషులకు భయం కూడా ఉంది. నువ్వు భయపడుతూ విశ్వాసం పెడితే దేవుని కార్యాలు చూడలేవు.
దేవుని కార్యాలు చూడలేవు. భయపడుతూ విశ్వాసం పెట్టకూడదు, నమ్మకంగా విశ్వాసం పెట్టాలి. అప్పుడు దేవుడు నీ ఎడల సమస్త కార్యాలు చేస్తాడు. ఇది దేవునికి మాత్రమే సాధ్యం. నువ్వు అనుకునేదంతా కూడా దేవుడు మాత్రమే చేస్తాడు. నీకున్నటువంటి వ్యాధులన్నిటిని కూడా, రోగాలన్నిటి కూడా దేవుడు మాత్రమే బాగు చేస్తాడు. నీ భర్తను దేవుడు మాత్రమే మార్చగలుగుతాడు. నీ పిల్లలను దేవుడు మాత్రమే తీర్చగలుగుతాడు. నీకు సంతానం లేదని బాధపడుతున్నావా? దేవుడు మాత్రమే నీకు శ్రేష్టమైనటువంటి సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా ఏదైనా చేయగలుగుతాడు. అందుకే దేవుని మీద ఆధారపడు, దేవుని మీద నమ్మకం పెట్టుకో, దేవుని వెంబడించు. దేవుని కొరకే ఆ స్త్రీ 12 సంవత్సరాలుగా నిరీక్షణ కలిగి ఉన్నట్టుగా నీవు కూడా ఇప్పటికి 10 సంవత్సరాలైందా, 20 సంవత్సరాలైందా, 30 సంవత్సరాలైందా, ఎన్ని సంవత్సరాలుగా నీకు పిల్లలు లేకోకుండా ఉన్నావో ఇప్పుడు దేవుని మీద నువ్వు నిరీక్షణ పెట్టుకోగలిగితే దేవుడు సాధ్యపరిచి నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. మరి విశ్వసిస్తావా సహోదరి సహోదరుడా? ఇది దేవుడు మాత్రమే చేయగలుగుతాడు అని నమ్ముతావా? ఇప్పటి కాకపోయినా రేపైనా దేవుడు నా విషయంలో స్పందిస్తాడు అని నువ్వు నమ్ముకోగలుగుతావా? నమ్ముకున్నట్లయితే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మీ పట్ల కార్యం చేయాలని, దేవుడు మీ పట్ల అద్భుతం చేయాలని, సంవత్సరాలు గడిచిన అదే బ్రతుకు బ్రతుకుతున్న మీ బ్రతుకులను మార్చాలని, ఎన్నో ఏండ్లు గడిచి వివాహమైన ఇంకా ఇప్పటికీ సంతానం లేక బాధపడుతున్నటువంటి నీకు శ్రేష్టమైనటువంటి సంతానం కలగాలని, ఇప్పటికీ ఇంకా మారినటువంటి మీ వాళ్ళు మారేటట్టుగా నేను ప్రార్థన చేస్తాను. అయితే నమ్మకం పెట్టు, విశ్వసించు, నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి ప్రభా. ఈరోజు మరింత శ్రేష్టమైనటువంటి వాక్య భాగాన్ని మాకు చూపించి చెప్పించావు. అందును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. నిజమే, మేము నా తండ్రి మనుషులపైన, వారిపైన, తెలిసిన వారిపైన, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళపైన ఆధారపడ్డాం, వారిని నమ్ముకున్నాం, వారు వచ్చి ఏదో చేస్తారు అని అనుకున్నాం. కానీ ఇది మనుషులకు అసాధ్యమని వాక్యం ద్వారా నువ్వు తెలియపరచు. ఈ రోజు నుంచి నీ మీద ఆధారపడుతున్నటువంటి నీ బిడ్డలకు నువ్వు సహాయం దయచేయి. నీ మీద నమ్మకం పెట్టుకున్న వారికి నీవు సహాయాన్ని అందించు. మారనటువంటి వారిని మార్చండి. ఇంతవరకు వివాహమై సంతానం లేనటువంటి వారికి సంతానం కలగ చేయండి. ఇంతవరకు నా తండ్రి సంవత్సరాలు గడుస్తున్న తాగుడు నుండి విడుదల లేని వారికి విడుదల దయచేయి. మరెన్నో కార్యాలు చేయి అయ్యా ప్రభా. నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబంలో నీవు మేలు చేత తృప్తిపరిచి ఆశీర్వదించి గొప్ప కార్యాలు జరిగించమని క్రీస్తు యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం మీరు తప్పకోకుండా చూస్తూ ఉన్నారు. చూస్తున్నట్టుగానే ఈ వాక్యాన్ని మరొకరికి మీరు షేర్ చేయండి. దానివల్ల వారు కూడా బలపడడం జరుగుతుంది, వాళ్ళు విశ్వాసంలో స్థిరపడడం జరుగుతుంది. ప్రభు పరిచర్యలో నీవు కూడా పాలి భాగస్తులుగా నువ్వు కూడా ఉంటావు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి అసాధ్యమైనటువంటి కార్యాలు దేవుడు మన పట్ల చెయ్యును గాక. ఆమెన్, ఆమెన్.